Hi friends, welcome to Vamsee Assu Vlogs. ఈరోజు మన డే అనేది టీతో స్టార్ట్ అవుతుందనమాట. కూర వచ్చేసి అరటికాయ అయితే కట్ చేశాను అండ్ గిన్నెలు కూడా తోమేశాను అనమాట. ఇప్పుడైతే టీ తాగిద్దాం. ఇదైతే సెకండ్ టీ, ఎక్కువ తాగట్లేదు. చూడండి ఎంత కొంచెం తాగుతున్నానో. ఇలా ఈ గ్లాస్తో టూ టైమ్స్ అనమాట, హాఫ్ హాఫ్ అలా తాగుతున్నాను. ఒకేసారి అయినా సరే తాగట్లేదు అనమాట.
ఒక పక్క అయితే పప్పు అవుతుంది. ఇక్కడ ఇప్పుడే టీ పెట్టాము. ఏం పప్పు ఇదంటే ఆనపకాయ పప్పు అనమాట. మరుగుతుంది బాగా. సో మా నాన్న అయితే అరటికాయలు తెచ్చారు. ఇవన్నీ కలిపి సంతలో కొన్నారు. ఎంత అయ్యో తెలియదు నాకైతే. ఈరోజు కూర కూడా అరటికాయ. గ్రాఫిక్స్ అన్ని పెట్టి
ఇప్పుడైతే మనం నిమ్మకాయ నీరు అయితే తాగుతాం. నా హ్యాండ్ బ్యాగ్ చేపలు చేపలు పులుసు. వంశీ టీ పెట్టేద్దామా? దా వంశీ ఒకసారి.
ఇంటి దగ్గర ఈరోజు టిఫిన్ చేయలేదు, అందుకే టిఫిన్ తెచ్చుకున్నాము. టైం వచ్చి తొమ్మిదిన్నర అవుతుంది. ఈరోజు కొంచెం ఫాస్ట్ వచ్చామన్నమాట. ఒక ఇడ్లీ, రెండు గారి,
అవేం గారెలే?
చిట్టి గారి.
చిట్టు గారు.
అదేటది చపాతే పూరే.
క్వశ్చన్లతో పుట్టావా?
నీతో పుట్టాను.
క్వశ్చన్లతో పుట్టినట్టున్నావు. వంద క్వశ్చన్.
టమాటా చట్నీ ఇచ్చాడా?
టమాటా ఇవ్వలేదు.
ఏటి రూమ్స్ అడగవు కదా నువ్వు.
అడిగాను అసలు,
అదేటది
అది ఫ్రీగా ఇచ్చాడు ఆడు.
ఎందుకు నువ్వే తినలే ఫ్రీది?
ఉప్మా
రోజు ఇంట్లో దొరుకుతుంది మళ్ళీ అదే ఫ్రీగా వచ్చి.
కాంప్లిమెంటరీ.
వాళ్ళు అక్కడికి వెళ్తున్నావా? అక్కడ
అక్కడ కాదు సార్, ఇది వేరే వేరే. బాగుందా టిఫిన్? మరి లాస్ట్ టైం తెచ్చాను, మరి నచ్చలేదు అన్న, అక్కడే తెచ్చాను.
ఎక్కడ తెచ్చావా?
ఇప్పుడు కూడా
ఎక్కడ?
ఎక్కడైనా రేట్ అని చెప్తున్నా సార్. గాంధీ బొమ్మ దగ్గర పూరి ఉంది, ఇడ్లీ ఉంది, గారె ఉంది, మూడు రకాల చట్నీ టిఫిన్లు సెర్చ్ చేశాను.
ఎంత అయింది?
ఫిఫ్టీ ఫిఫ్టీ
ఇప్పుడు రాగం వచ్చింది.
ఉప్మా వద్దా? బాగుంది.
ఇప్పుడు
నైట్ ప్రశాంత్ తింటా. వేసి వద్దురండి.
చేపల కూర ఫ్రెండ్స్, ఫ్రై పులుసు.
బాగుందా? అసుకు చేపలంటే ఇష్టం. ఈరోజు ఫైవ్ కదా, రేపు ఆరు, అసు బర్త్డే.
ఏటి కొనేసి అవ్వలేదు ఫ్రెండ్స్.
కొంటాను,
ఏటి
టైం ఉంది కదా, కొంటాను.
టైం ఎన్ని రోజులు ఉంది?
కేక్ కొనాలి, అర్థం అవ్వట్లేదు. కేక్ కొంటాలే, కేక్
ముందే ఏంటి ఒకటినే అన్నానైతే.
పెట్టేస్తాను అసలు.
ఏటి
ఉంది.
నేనైతే మా అన్నయ్యకి రాఖీ పంపేస్తున్నాను పోస్టల్ ద్వారా కదంసి. మా అన్నయ్య బోర్డు అయితే ఇక్కడ పెట్టడం కోసమని కొలతలు తీసుకుంటున్నాం అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అసలు ఈ రెండు రోజులుగా వ్లాగ్స్ అనేవి సరిగ్గా తీయట్లేదు అనమాట. ఒక తల ఉండట్లేదు, తోక ఉండట్లేదు. ఎందుకనంటే ఎందుకనంటే నాకు ఫిష్ ప్యాకింగ్స్ ఎక్కువయ్యాయి.
తల ఉంది కదా
అవి ప్యాకింగ్ బిజీలో నేను వీడియోస్ తీయట్లేదు. తనకి కూడా కుదరట్లేదు, తను తీయడానికి బద్దకిస్తుంది.
సెల్ నువ్వు నాకు ఇస్తే కదా నాకు తీయడానికి.
నీ దగ్గర ఉంటుంది కదా అసలు
నీది నా దగ్గర ఉంటుందా?
వీడియోస్, అందుకే తీయట్లేదు అనమాట. మీరు బోర్డు గురించి చూసారు కదా, వీళ్ళు వదినాల బోర్డు అయితే ఇక్కడ పెడుతున్నాం ఒకటి. సరే అదనమాట ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అసు బర్త్డే రేపు, ఈరోజు ఫిఫ్త్, రేపు sixth.
Birthday
Birthday birthday బీడే బీడే అసలు అందరూ విష్ చేయండి. నే నేనైతే అసుకి చిల్లి గవ్వ కూడా కొనలేదు,
ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రజెంట్.
ఈఎంఐస్ ఉన్నాయి, సో దానివల్ల అనమాట. సో అదనమాట, ఖచ్చితంగా అందరూ విష్ చేయండి అసుకి. Thank you, bye.